Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈ యొక్క వీడియోలో తెలంగాణ ఉద్యమం ముఖ్యమైనటువంటి అంశాలు ఏమున్నాయి మనం చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మరి మీకు ఒక మంచి అవగాహన వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో అలాగే మరి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరి కోసం మనము ఉచితంగా ఆన్లైన్ వీడియోస్ అయితే మనము క్లాసెస్ అయితే అందిస్తున్నాం మన ఛానల్ ద్వారా. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా మరి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మరి ముఖ్యంగా మనం చూసినట్లయితే తక్కువ సమయం ఉన్నది మిత్రమా. సో నువ్వు ఎంత సమయాన్ని వృధా చేసుకుంటే నీ జీవితాన్ని సో అంత వెనక్కి తీసుకెళ్తున్నట్లు లెక్క. సో ఇక్కడ మనకున్నటువంటి 581 పోస్టుల్లో సో వచ్చినటువంటి 1,45,000 మంది పోటీ ఉన్నప్పుడు సో నాకు ఉద్యోగం వస్తుందా అని డౌట్ నీకు చాలా మందిలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. సో నీకు కావాల్సింది ఒక్క ఉద్యోగం మాత్రమే సుమా. నువ్వు 2-3 ఉద్యోగాలు వస్తే నువ్వేం చేయలేవు. ఒకరోజు ఒక ఆఫీస్కి, ఇంకో రోజు ఇంకో ఆఫీస్కి అయితే అస్సలు వెళ్ళలేవు. కాబట్టి ఒకటే ఒక ఉద్యోగం నీకు కావాల్సింది. ఒక ఉద్యోగం నాదే, ఖచ్చితంగా చదివితే గనక ఖచ్చితంగా నేను సాధించగలను అనేటటువంటి దృఢ సంకల్పంతో నీ మీద నీకు నమ్మకంతో చదువు, పక్కోడి మీద నమ్మకంతో అయితే అస్సలు కాదు. సో ఇది గుర్తుపెట్టుకో, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే తెలంగాణ ఉద్యమం సో ముఖ్యమైనటువంటి అంశాలు అంటున్నాను. సో అన్ని అంశాలు అయితే మనము ఒకే వీడియోలో మరి చర్చించడం అయితే చాలా కష్టం. సో కాబట్టి సో ముఖ్యమైనటువంటి అంశాలు ఉన్నాయి, మీకు ఎక్కడ బిట్టొచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఎక్కడ ప్రశ్న రావచ్చు, ముఖ్యమైనటువంటి అంశాలు ఏమున్నాయి, ఏ విధంగా చదువుకోవాలి, ఒక రూట్ మ్యాప్ ఇచ్చేటటువంటి మరి ప్రయత్నం అయితే ఈ యొక్క వీడియోలో చేస్తాను. తెలంగాణ ఉద్యమం ప్రజా సంఘాలు అని చెప్పేసి అంటున్నాం మనం ఇక్కడ. సో ఏమున్నాయి అసలు ఇందులో, సో ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే ప్రొఫెసర్ జయశంకర్ ప్రకారము మనకు తెలంగాణ ఉద్యమం మరి చివరి దశ తెలంగాణ ఉద్యమాన్ని అంటే చివరి దశ తెలంగాణ ఉద్యమాన్ని మరి 3 దశలుగా పేర్కొన్నారనమాట. అందులో ఒక దశ వచ్చేసి భావన దశ 1990 నుంచి 96 వరకు, తర్వాత ఉద్యమ దశ మరొకటి, సో 1996 నుంచి 2001 వరకు, తర్వాత రాజకీయ ప్రక్రియ 2001 నుంచి 2014 వరకు. మరి ఇంత ఖచ్చితంగా వివరంగా చదువుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నానా ఇక్కడ చూడు, నువ్వు రాయబోయేది టిఎస్పిఎస్సి హాస్టల్ వార్డెన్ ఆఫీసర్ కి సంబంధించినటువంటి, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగానికి సంబంధించినటువంటి పరీక్ష. ఆశ తమాషా కాదు. నీకు ఖచ్చితంగా డేటా నీ దగ్గర ఉండాలి, మంచి స్టఫ్ ఉండాలి నీ దగ్గర. డేటా ఉంటేనే నువ్వు ఈ ఉద్యోగం సాధించగలుగుతావు, ఓకేనా? ఎందుకంటే ప్రశ్న సరళి మారింది, పోటీ ప్రపంచంలో బతుకుతున్నాం, పోటీ ఎక్కువైపోయింది, ఉద్యోగాలు వందల్లో ఉన్నాయి, అప్లికేషన్లు మరి దరఖాస్తులు చూసినట్లయితే లక్షల్లో వస్తున్నాయి. కాబట్టి ప్రతి అంశము కూడా నీకు ఇంపార్టెంటే. ఎక్కడి నుంచి అయినా సరే ఫిల్టర్ చేయడానికి, మరి నిన్ను ఫిల్టర్ చేసి బయటికి పంపడానికి మరి ప్రశ్నలు రూపొందించేటటువంటి ఎగ్జామినర్ ఏ విధంగా అయినా సరే బిట్టు తీసేటటువంటి అవకాశం ఉన్నది. జాగ్రత్త జాగ్రత్త అని చెప్తున్నాను, ఓకేనా? ఇక ఇందులో ముఖ్యమైనటువంటివి చూద్దాము. So Telangana forum, Telangana legislative forum, కుందుకూరు జానారెడ్డి ఏ సంవత్సరంలో స్థాపించాడు? 1990 1992 మధ్యలో స్థాపించాడు అనమాట. సో తెలంగాణ డెమోక్రటిక్ ఫ్రంట్ సత్యనారాయణ సంబంధించినటువంటివి ముఖ్యంగా మీరు బేస్ ఇక్కడ చూసుకోండి. తెలంగాణ సభ సత్యనారాయణే. సో 1985 ఫిబ్రవరి 7 సంవత్సరాలు. సో ఇక్కడ నేనేమంటున్నానంటే ఈ ఉద్యమ ప్రజా సంఘాలు ఒక వైపున ఇచ్చి, ఓకేనా, ప్రజా సంఘాలు ఒక వైపున ఇస్తాడు, తర్వాత మరోవైపున సో వారిని స్థాపించినటువంటి వ్యక్తులు కానీ లేదంటే సంవత్సరాలు కానీ ఇవి ఇచ్చేసి మనకు మ్యాచింగ్ లో అడిగేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి వీటిపైన ముఖ్యమైనటువంటి ఫోకస్ చేయమని చెప్తున్నాను. తెలంగాణ పోరాట సమితి మోచినేని కిషన్ రావు, కేఆర్ అమోస్, సో ఇలాంటి వాళ్ళు స్థాపించడం జరిగింది. సో ఇక తెలంగాణ ముక్తి మోర్చా మోచినేని కిషన్ రావే. సో మోర్చా మోచి, సో ఏ రెండు పదాలైనా సరే ఇలా మరి మ్యాచ్ అయినప్పుడు వాటిని ఇంటర్లింక్ పెట్టుకొని గుర్తుపెట్టుకొని చదువుకోవడం వల్ల మీకు ఎక్కువ కాలం గుర్తుండేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సో అలాంటి ట్రిక్స్ పాటించమని మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్నాను. మీ సొంతంగా మీరు పెట్టుకోండి, ఎలాంటి ట్రిక్స్ పెట్టుకుంటారు ఏంటో తెలియదు కానీ సో అలాంటివి మీరు ఫోకస్ చేయాలి. సో ఇక్కడ Telangana Aikya Vedika very very important. So గతంలో అడిగారు దీనిపైన 1997 మరి అక్టోబర్ 14న స్థాపించడం జరిగిందనమాట. సో తెలంగాణ ఘర్షణ సమితి కానీ, Telangana people's foundation professor Simhadri 2007, so very very important. So ఇట్లాంటివన్నీ కూడా మీరు ఖచ్చితంగా మీరు ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా వీటిని చదువుకోవాలా, ఓకేనా. సో తెలంగాణ ఉద్యోగుల సంఘం సి విఠల్ 2001, తెలంగాణ జర్నలిస్టుల ఫోరం వచ్చేసి అల్లం నారాయణ. సో అల్లం నారాయణ ఇప్పుడు ఏ పత్రికకు సంపాదకత్వం మరి వహిస్తున్నాడు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అలాగే చూసినట్లయితే తెలంగాణ ధూమ్ ధామ్ రసమయి బాలకృష్ణ 2002 మరి సెప్టెంబర్ 30 కామారెడ్డిలో, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇట్లాంటివన్నీ కూడా మీరు స్పెషల్ గా ఫోకస్ చేసి చదువుతుండాలా. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సాంస్కృతిక వేదికలు కొన్ని ఉన్నాయి మనకు ఉద్యమంలో భాగంగా. సో అవి ఏంటివి అనేది ఒకసారి చూసుకోండి. తెలంగాణ సాంస్కృతిక వేదిక చూసినట్లయితే 1998 నవంబర్ 1న ఏర్పడింది. మరి రచయితల వేదిక నందిని సిద్ధారెడ్డి 2001. సాంస్కృతిక మండలి చూసినట్లయితే గంటా జలంధర్ రెడ్డి 2006. సో వీటిని కూడా మనకు మ్యాచింగ్ లో అడగొచ్చు. సాంస్కృతిక సమైక్య అంటున్నాడు, సో గూడ అంజయ్య 2007. అలాగే తెలంగాణ సింగిడి రచయితల సంఘం 2008 సంవత్సరం అనమాట. ఇక్కడ మనకు ప్రీవియస్ గా గతంలో అడిగినటువంటి బిట్ ఒకటి ఉంది చూడండి, సింగిడి అనగా ఇంద్రధనస్సు అని చెప్పేసి అర్థం. సో గత వీడియోలో మనం దీనిపైన మనం డిస్కస్ చేసాం, సింగిడి అనగా అర్థం ఏమిటి అని చెప్పేసి. సో గత ప్రీవియస్ ప్రశ్నాపత్రాలలో సో దీని గురించి అడగడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే వేదికలు ఉన్నాయి కొన్ని, మరియు ఏ జిల్లాలో జరిగింది అనేది మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. సో పోరాట వేదిక నల్గొండలో, సో ఉద్యమ వేదిక మహబూబ్ నగర్, చైతన్య వేదిక మరి మెదకు, ప్రజా వేదిక రంగారెడ్డి జిల్లాలో. సో ఇలాంటి వాటిపైన గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసినట్లయితే ప్రాంతీయ సంఘం అధ్యక్షులు ఉపాధ్యక్షుల యొక్క కాలం అడుగుతున్నాడు. సో ఇట్లాంటివి చూసినప్పుడు ముఖ్యంగా ప్రథమంగా ఉన్నటువంటి వాళ్ళ గురించి ఎక్కువ అడిగేటటువంటి అవకాశం అయితే ఉంది. సో తెలంగాణ ప్రాంతీయ సంఘం మొదటి అధ్యక్షుడు అచ్యుతారెడ్డి, కె అచ్యుతారెడ్డి. తర్వాత ఉప అధ్యక్షులు వచ్చేసి ఎం మాసుమా బేగం, వారి యొక్క కాలం 1958 నుంచి 62 వరకు అని గుర్తుపెట్టుకోండి. మిగిలిన వాళ్ళది కూడా ఒకసారి చూసుకోండి. సో అది కూడా వస్తే రావచ్చు. రాజకీయ పార్టీలు స్థాపకులు అంటున్నాను. రాజకీయ పార్టీలు 1969 ఉద్యమ కాలంలో ఎలాంటి రాజకీయ పార్టీలు వచ్చాయి, సో వాటిని ఎవరెవరు స్థాపించారు, ఇవి గుర్తుపెట్టుకోండి. చివరి దశలో మళ్ళీ వచ్చినటువంటి రాజకీయ పార్టీలు. తర్వాత మనకు ఎస్ అంతే, మనకు 1969 ఉద్యమంలో చూసినట్లయితే ముఖ్యంగా Telangana people's convention, yes Anantula Madan Mohan, so ఈయన ప్రజాసమితి, తెలంగాణ ప్రజాసమితి కూడా రెండు కూడా స్థాపించడం జరిగింది. సో తర్వాత చూసినట్లయితే శ్రీధర్ రెడ్డికి సంబంధించి పోటీ తెలంగాణ ప్రజాసమితి, కొండా లక్ష్మణ్ బాపూజీ, ఈయన గురించి ఖచ్చితంగా బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. తెలంగాణ కాంగ్రెస్ ని స్థాపించడం జరిగింది. తర్వాత చూసినట్లయితే తెలంగాణ ప్రజా పరిషత్ జగన్మోహన్ రెడ్డి, సంపూర్ణ తెలంగాణ సమితి సత్యనారాయణ. సో చివరి దశ ఉద్యమంలో చూసినట్లయితే జై తెలంగాణ 1997 పటోళ్ల ఇంద్రారెడ్డి మరి స్థాపించడం అయితే జరిగిందన్నమాట. తెలంగాణ ప్రజా పార్టీ గాదె ఇన్నయ్య. సో తెలంగాణ రాష్ట్ర సమితి టిఆర్ఎస్ మీకు అందరికీ తెలిసిందే, మరి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు 2001 ఏప్రిల్ 27న మరి స్థాపించడం అయితే జరిగిందనమాట. తెలంగాణ సాధన సమితి 2001 సెప్టెంబర్ 19 ఆలయ నరేంద్ర. నవ తెలంగాణ పార్టీ వచ్చేసి దేవేందర్ గౌడ్. సో ఈ విధంగా మీరు ఇవన్నీ కూడా చూసుకోవాలి. తర్వాత నెక్స్ట్ చూసినట్లయితే గద్దర్కి సంబంధించి ఈసారి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ మధ్య కాలంలోనే మరి గద్దరు మరి చనిపోవడం జరిగింది. మీకు అందరికీ తెలిసినటువంటి విషయం. ఆయనకు వచ్చినటువంటి అవార్డులు కానీ, ఆయన రాసినటువంటి పాటలు కానీ, ఆయన చేసినటువంటి పాల్గొన్నటువంటి మరి ఏవైతే ఉద్యమాలు ఉన్నాయి ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలా. ఈయనకు వచ్చినటువంటి ప్రత్యేక శ్రద్ధతో చూడండి ఈసారి గద్దర్ని, ఖచ్చితంగా బిట్టు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఈయన పేరు పైన ఈ మధ్యనే నంది అవార్డులు ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం మరి ఒక నిర్ణయం, సాహసోపేతమైనటువంటి నిర్ణయం కూడా తీసుకోవడం అయితే జరిగింది. తెలంగాణ ప్రజా ఫ్రంట్ గద్దర్ 2010 అక్టోబర్ 9న స్థాపించడం జరిగిందనమాట. సో ఈ విధంగా రకరకాలైనటువంటి పార్టీలు వాటికి స్థాపించినటువంటి వాళ్ళు ఎవరు, సంవత్సరాలు కూడా గుర్తుపెట్టుకోండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. కుల సంఘాలు ఏర్పాటు చేసినటువంటి వారు అని చెప్పేసి ఇచ్చారు. సో మేబీ అది కూడా చూడండి. ముఖ్యమైనటువంటి పత్రికలు సంపాదకులు అంటే అంటున్నాను నేను ఇక్కడ. సో దీనిపైన గతంలో ఏ విధంగా ఇచ్చారంటే, సో పత్రిక ఇక్కడ ఇస్తాడు, సో తర్వాత మనకు సంపాదకులు అవతల వైపు ఇస్తారు. సో మనకు మ్యాచింగ్ చేయాలన్నమాట. సో ఈ విధంగా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది కాబట్టి వీటిని బాగా గుర్తుపెట్టుకోండి. సో వీళ్ళే ఉన్నారా సార్ ఇప్పుడు అంటే మేబీ ఈనాడుకైతే రామోజీరావే. సో ఓకేనా. సో మేబీ ఏవైనా చేంజ్ అయ్యి ఉండొచ్చు. సో మీ ఇప్పుడు ప్రెస్ అకాడమీ చైర్మన్ అల్లం నారాయణ ఉన్నాడా లేడా ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి కొంత డేటా అప్డేట్ అయి ఉండొచ్చు. ఇది గతంలో ఉన్నటువంటి డేటా కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇక నెక్స్ట్ చూసినట్లయితే 20వ శతాబ్దంలో ముఖ్యమైనటువంటి పత్రికల మీద ప్రత్యేకమైనటువంటి ఫోకస్ చేయండి. ఓకేనా.
రీసా లబ్బి ఉర్దూ భాషా పత్రిక అని చెప్పి, రీసా లబ్బి ఒక ఏంటి అని చెప్పేసి అడుగుతాడు. సో ఉర్దూ భాషా పత్రిక అది. సో ఇక ముఖ్యంగా దీంట్లో చూసుకుంటే గనక హితబోధిని అనేటటువంటి పత్రిక కానీ, తర్వాత Rayyat very very important. Rayyat Mandamula Narasimharao Urdu భాషా పత్రిక ఇది. So very very important. So Rayyat పత్రిక గురించి గతంలో అనేక సార్లు బిట్స్ అడిగారు అనమాట. ఓకేనా? ఇక చూసినట్లయితే నీలగిరి పత్రిక మీద కూడా అనేక సార్లు బిట్స్ రావడం జరిగింది. సో షబ్నవీసు వెంకటరామ నరసింహారావు గుర్తుపెట్టుకోవాలండి. తెలంగాణ నుంచి వెలువడినటువంటి తొలి రాజకీయ వారపత్రిక ఏంటి అంటే గనక నీలగిరి పత్రిక అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ దీంట్లో చూస్తే గనక మనకు రైట్ మనకు ఇక్కడ సోయి అనేటటువంటి పత్రిక, శ్రమజీవి పత్రిక, తర్వాత భాగ్యనగర్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. సో భాగ్యనగర్ అనేటటువంటి పత్రిక, సో భాగ్యరెడ్డి వర్మ. సో ఇది తర్వాతి కాలంలో ఆది హిందూ పత్రికగా మారిందనమాట. సో భాగ్యనగర్, సో ప్రత్యేకంగా ఫోకస్ చేయండి. సో మనకు భాగ్యరెడ్డి వర్మ గురించి మీరు వివరంగా చదువుకుంటే కనుక అనేకమైనటువంటి బిట్స్ మనకు కలిసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఇంకా చూసినట్లయితే the Panchama JS Muthaiah. So ఓకేనా, ఇలాంటి పత్రికలు. తర్వాత వ్యక్తులు బిరుదులు అంటున్నాను. చూసినట్లయితే హైదరాబాద్ అంబేద్కర్ అని చెప్పేసి ఎవరిని పిలుస్తారు? BS Venkatrao, very very important. తర్వాత తెలంగాణ భగత్ సింగ్ ఎవరు? నారాయణరావు పవర్. ఓకేనా. తెలంగాణ సరిహద్దు గాంధీ జమలాపురం కేశవరావు. ఓకేనా. సో ఇలా మనకు శివాజీ తెలంగాణ శివాజీ ఎవరు? సర్వాయి పాపన్న. సో తెలంగాణ పితామహుడు కేవి రంగారెడ్డి, తెలంగాణ బాబాయ్ కేవి రంగారెడ్డినే. సో ఈ విధంగా వ్యక్తులు, ముఖ్యమైనటువంటి వ్యక్తులు వాళ్ళకు ఉన్నటువంటి సో ఏంటి బిరుదులేంటి అనేది గుర్తుపెట్టుకోండి. తెలంగాణ దళిత ఉద్యమ పితామహుడు అంటే గనక భాగ్యరెడ్డి వర్మ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇక కవులు సాహిత్యం, సో మన యొక్క తెలంగాణ కవులకు సంబంధించినటువంటి సాహిత్యం ఏంటి, వాళ్ళు రచించినటువంటి మరి రచనలు ఏంటివి అనేది కూడా మీరు ఒకసారి చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ముఖ్యమైనటువంటి అంశాలు చెప్తానండి. వీడియో లెంత్గా అవుతుంది, దయచేసి మీరు వీడియో లెంత్గా అవుతే కూడా ఎవరు చూడట్లేరు, నేను అది గమనిస్తూనే ఉన్నాను. నెక్స్ట్ చూసినట్లయితే రైట్ తెలంగాణ ఉద్యమ పాటలు ఇక్కడ నుంచి 100% మీరు 1 మార్క్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో రచయిత ఎవరు? జయరాజు. వానమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ అనేటటువంటి పాట కానీ, సో ఆ అమ్మమ్మ సింగరేణి అమ్మ సింగరేణి, సో ఇలాంటి పాటలు. తర్వాత ఇంకేమీ మిగిలిందిరా తెలంగాణ, నీళ్లు లేని పల్లెలకు నీళ్లు కావాలి అనేటటువంటి పాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ జయరాజుకు సంబంధించి. సో ఈ క్రింది వాణిలో జయరాజు పాట కానిది అయినది అని చెప్పేసి అడిగేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. తర్వాత గద్దర్ మీద చెప్తున్నాను, ఖచ్చితంగా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ చేయండి. ఆయన రచించినటువంటి పాటలు ఇది చూడండి, అమ్మా తెలంగాణమా, ఆకలి కేకల గానమా, అదిగో ఆ కొండల నడుమ తొంగి చూస్తే ఎర్రని శక్తి ఎవరు సూర్యుడు, ఆ నన్ను కన్న నాకన్న తల్లిరో తెలంగాణ, సో సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ అనేటటువంటి పాట వెరీ వెరీ ఫేమస్. ఖమ్మం ఆ మెట్టు అడవిలోన కట్టుకుంది పట్టు చీర, అనేకమైనటువంటి పాటలు ఉన్నాయి, మామూలు కాదు ఆయన రచినటువంటి పాటలు. సో అందెశ్రీకి సంబంధించి ఈసారి 100% బిట్ వస్తుంది, ఓకేనా. సో ఈ మధ్య కాలంలో చాలా మరి ఆ వార్తల్లో ఉన్నటువంటి వ్యక్తి. సో ఇందులోకి వెళ్ళి ఆయన రచించినటువంటి పాటలు కూడా చూడండి. జై జై హే తెలంగాణ కానీ, సో ముఖ్యమైనటువంటి చూడా చక్కని తల్లి అనేటటువంటి పాట, ఊరు తెలంగాణ నా పేరు తెలంగాణ అనేటటువంటి పాట కానీ, గోరటి వెంకన్న మీద కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. సో ఈయన రచించినటువంటి పాటలు అనేకం ఉన్నాయి. పల్లె కన్నీరు పెడుతుందో, కనిపించని కుట్రలో, అట్లాంటి పాటలు కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదన్నమాట. తర్వాత మనకు గూడ అంజయ్య రాసినటువంటి పాటలు అనేకం ఉన్నాయి. సో అది కూడా చూసుకోండి, ఓకేనా. సో గూడ అంజయ్య మీద కూడా గతంలో మరి రావడం జరిగింది. సుద్దాల అశోక్ తేజ, తర్వాత మనకు రైట్ ఇక్కడ బిట్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. సో తర్వాత చూసినట్లయితే ముఖ్యంగా రైట్ ఇవి చూసుకోండి, సరిపోతుంది. సో వీరికి సంబంధించినటువంటి మరి ఎవరు ఏ పాటలు రాశారు ఖచ్చితంగా మీరు చూసుకోవాలా, రైట్. తెలంగాణ ఉద్యమం పండగలో ఉంటున్నాను, ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఒక బిట్ రావడం జరుగుతుంది. సో మనకు బతుకమ్మకు కానీ తర్వాత ఆ యొక్క పండుగ సో జరుపుకునేటటువంటి ఆ విధానం కానీ, సో అన్నిటిపైన మనకి ఎక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా బిట్టు తీసేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో దీంట్లో మనకు ముఖ్యంగా మీరు ఎక్కువ ఫోకస్ చేయాల్సింది ఏంటంటే ఏ రోజున జరుపుకుంటారు, ఏ మాసంలో జరుపుకుంటారు అనేది ఖచ్చితంగా ఇక్కడ మీరు చూడాలి, రైట్. బతుకమ్మ పండుగ అశ్వయుజ మాసం, సో ఇంగ్లీషు నెలలు చూసినట్లయితే సెప్టెంబర్ అక్టోబర్ నెలలో దసరా పండక్కి ముందు నిర్వహిస్తారు. అలాంటి మాసాలు గుర్తుపెట్టుకోవాలా మీరు. అలాగే వరంగల్ అర్బన్ జిల్లాలో చూసినట్లయితే హసన్ పర్తి అంట. సో సీతంపేట గ్రామంలో నేతగాని గోసంగి కులస్తులు దీపావళి పండగ సందర్భంగా బతుకమ్మ ఆడతారంట. సో అదొక ముఖ్యమైనటువంటి విశేషం ఉన్నటువంటి సో పాయింట్ కాబట్టి అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇలా మీరు ప్రత్యేకంగా ఇక్కడ బిట్ అవుతుందండి. సో ఏ రోజు మొదటి రోజు ఏంటి, దాని యొక్క పేరేంటి, నైవేద్యంగా ప్రసాదంగా ఏం పెడతారు ఆ రోజు అనేది చూసుకోవాలా. సో మొదటి రోజు, రెండవ రోజు, మూడో రోజు, సో ఇలా 9 రోజులు ఎలాంటి మరి బతుకమ్మని మనం చేస్తాము. సో ఎంగిలి బతుకమ్మ ఏ రోజు, తర్వాత ఆ సద్దల బతుకమ్మ ఏ రోజు, మధ్యలో ఏ ఏ రోజులు ఉన్నాయి ఏంటి, సో ఆ రోజుల్లో నైవేద్యంగా ఎలాంటి మరి పదార్థాలని మనం పెడతాం అనేది సో ముఖ్యమైనటువంటి పాయింట్స్ అక్కడ బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మీరు జాగ్రత్తగా దాన్ని ఫోకస్ చేయాలి. ఇక చూసినట్లయితే బోనాలు, సో బోనాలు వెరీ వెరీ ఇంపార్టెంట్. బోనాల పండుగని రాష్ట్ర ప్రభుత్వం అయితే 2014 జూన్ 16న రాష్ట్ర పండుగగా అధికారికంగా గుర్తించింది అనమాట. ఇది బిట్ అవుతుంది. సో హైదరాబాద్ లో ప్రధానంగా నిర్వహించే 4 బోనాలు ఉన్నాయి. ఒకటి గోల్కొండ, తర్వాత సికింద్రాబాద్ లస్కర్ బోనాలు, లాల్ దర్వాజా బోనాలు, తర్వాత బల్కంపేట ఎల్లమ్మ బోనాలు అనమాట. సో ఆషాఢ మాసం తొలి ఆదివారం, సో బోనాల పండుగ గోల్కొండ కోటలోని ఎల్లమ్మ ఆలయంలో ప్రారంభమవుతాయి అన్నమాట. సో ఇది ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పాయింట్ అన్నమాట. గోల్కొండ కోటలో స్టార్ట్ అవుతుంది అనమాట. రైట్. ఇక ఆ బోనం అంటే అర్థం ఏంటి అని చెప్పేసి కూడా మేబీ అడిగినా అడగవచ్చు. సో ఆ భోజనం అని చెప్పేసి అర్థం ఉంటుందండి. సో ఇలా ముఖ్యంగా మనకు పోతరాజు ఏ రోజు వస్తారు, గావు పట్టడం ఏ రోజు చేస్తారు, ఇట్లా రోజుల మీద కూడా మీకు అవగాహన అయితే ఉండాలి. ఘటాల ఊరేగింపు ఏ రోజు, తొట్టెల ఊరేగింపు ఏ రోజు, శాఖ సమర్పణ అంటే ఏమిటి, శాఖ అంటే ఏంటి అసలు, సో ఇలా ఆ శాఖలో ఎలాంటి పదార్థాలను వండుతారు అనేది మీరు చూసుకోవాలి. భవిష్యవాణి చెప్పే మహిళ స్వర్ణలత మనకు ఇలా కూడా అడగొచ్చు. సో సికింద్రాబాద్ లో ఈ విధంగా వివరంగా చదువుకోవాలి. ఇస్లాం పండుగలకు సంబంధించినవి కొన్ని ఉన్నాయి. మొహరం అంటే పీర్ల పండగ కానీ, సో ఈ విధంగా ఆ రసూల్ ఖానాలో పీర్లను మరి ప్రతిష్ఠిస్తారనమాట. మొహరం పండుగ సందర్భంగా గ్రామాల్లో చూసినట్లయితే మరి పీర్లకు మరి ఏమి కడతారండి? పీర్లకు దట్టీలు కట్టి ఆ కుడుకలు, ఆవులు, గాజులు 10 రోజుల పాటు హిందీ ముస్లింలు భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు నిర్వహిస్తారనమాట. సో రంజాన్ కి ఈద్ ఉల్ ఫితర్ అని చెప్పేసి పిలుస్తారు. సో మరి రంజాన్ కి మరొక పేరు ఏంటి అని చెప్పేసి కూడా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇలాంటివన్నీ కూడా మీరు ఖచ్చితంగా బక్రీద్ ఈద్ ఉల్ జుహా అని అంటారు. సో మిలాద్ ఉన్ నబీ మహమ్మద్ ప్రవక్త జన్మదినం అండి. సో ఇలాంటి పండుగలన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. రైట్. అక్కడి నుంచి ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది అనమాట. రైట్. ఇక దీని యొక్క PDF నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో నేను ఖచ్చితంగా అక్కడ పోస్ట్ చేస్తాను. వివరంగా డౌన్లోడ్ చేసుకొని కూడా ఒకటికి రెండు సార్లు రివిజన్ చేసుకొని చదువుకోండి. తెలంగాణ ఉద్యమం ముఖ్యమైనటువంటి దశలు ఉన్నాయి, ముఖ్యమైనటువంటి సభలు ఉన్నాయి. ఈ సభల పైన ఖచ్చితంగా మనకు 100% బిట్ వస్తుంది అనమాట. సో ఏ సభ ఇక్కడ జరిగింది ఏందనేది ఖచ్చితంగా మీకు బిట్ రావడం అయితే జరుగుతుంది అనమాట. సో మనకు ఇక్కడ చూసినట్లయితే జనగర్జన కరీంనగర్ లో జరిగింది. సో తర్వాత జైత్రయాత్ర వరంగల్లు, తర్వాత ప్రజాగర్జన ఖమ్మం, సింహగర్జన కరీంనగర్ లో, తెలంగాణ గర్జన వచ్చేసి సికింద్రాబాద్ లో. వాటి యొక్క తేదీలు గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. 2004కు ముందు చూసిన 2004 ఎన్నికల ముందు జరిగినటువంటి సభలు కూడా చూసుకోండి. తర్వాత విద్యార్థి సభలు ఉన్నాయి, ప్రత్యేకంగా విద్యార్థి సభలు ఉన్నాయి కొన్ని. తెలంగాణ విద్యార్థి మహాగర్జన ఉస్మానియా యూనివర్సిటీ కానీ, పొలికేక కాకతీయ కానీ, తర్వాత తెలంగాణ విద్యార్థి రణబేరి నిజాం కళాశాల కానీ, ఈ విధంగా మీరు ప్రతిదీ కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మరి పెద్ద మనుషుల ఒప్పందం అని చెప్పేసి అంటున్నాను. సో మోస్ట్ ఇంపార్టెంట్, ఇది బిట్టు లేకుండా మీకు అసలు క్వశ్చన్ పేపరే ఉండదు. 1956 ఫిబ్రవరి 20న ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్ లో మరి అక్కడ మరి పెద్ద మనుషుల ఒప్పందం అయితే జరిగిందనమాట. హాజరైనటువంటి నాయకులు తెలంగాణ నాయకులు నలుగురు, మన తెలంగాణ నాయకులు ఒక నలుగురు వచ్చారు. సో ఆంధ్ర వైపు నుంచి ఒక నలుగురు వచ్చారు. సో ఎవరు ఏంటి అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. దీనిపైన స్పెషల్ గా నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను, ఈజీగా మీరు గుర్తుపెట్టుకోవడానికి ట్రిక్స్ అనమాట. సో ప్రత్యేకంగా దానిపైన ఒక చిన్న వీడియో కూడా చేసి మీకు ఎలా గుర్తుపెట్టుకోవాలి, ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఏంటి అనే చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్ నిజాం ఆంధ్ర మహాసభలో అధ్యక్షులు. సో మనకు నిజాం ఆంధ్ర మహాసభల అధ్యక్షులు చూసినట్లయితే ఏ సభ ఎక్కడ జరిగింది, సంవత్సరం అనేది very very important. So first సభ వచ్చేసి మనకు జోగిపేట, రెండవది దేవరకొండ. సో ఈ విధంగా సో దీనికి కోడ్ పెట్టుకోవాలండి. సో జో దేకా శిరీష, సో ఏదో ఉంటుందండి. సో అలా పెట్టుకోవాలా మీరు. సో అది కొంచెం చెప్తే కొంచెం వెరైటీగా ఉంటుంది కానీ కోడ్ అయితే సో ఆ విధంగా పెట్టుకొని చదువుకుంటే కనుక మీకు ఈజీగా గుర్తుండేటటువంటి అవకాశం అయితే ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రం నుండి భౌగోళిక గుర్తింపు అన్నట్టు అంటే GI tag. So GI tag పొందినటువంటి సో ఆ ప్రాంతాలు కానీ గుర్తింపు పొందినటువంటివి ఏమున్నాయి అనేది ఖచ్చితంగా మనకు ఇక్కడ నుంచి బిట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది కాబట్టి సో వీటిపైన కూడా మీరు ప్రత్యేకంగా ఫోకస్ చేయండి. సో మనకు చూసినట్లయితే ఇక్కడ పోచంపల్లి ఇక్కత్ సో 2004 మరి 5లో మనకు ఖచ్చితంగా మరి ఇక్కడ జిఐ ట్యాగ్ పొందిందనమాట. So silver filigree so Karimnagar, Nirmal బొమ్మల్. సో లేటెస్ట్ గా మనకు ఏ దేనిపైన వచ్చిందో చెప్పండి, ఇది అప్డేట్ డేటా కాదు, లాస్ట్ లో అయితే మనకు 2017-18 సంబంధించినటువంటి డేటా ఉంది. సో ఈ మధ్య కాలంలో చార్మినార్ అక్కడ మనకు లార్డ్ బజార్ లో ఉన్నటువంటి గాజులకు కూడా జిఐ ట్యాగ్ రావడం జరిగింది తెలంగాణకి సంబంధించి. సో అట్లాంటివి ఇంకా మీకు తెలిస్తే కనుక కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ చూసినట్లయితే బూరుగుల రామకృష్ణారావు మంత్రివర్గం ఫస్ట్ వచ్చినటువంటి మంత్రివర్గంలో ఎవరెవరు మరి ఏ మంత్రివర్గ అంటే పనిచేశారు మంత్రివర్గానికి ఏంటనేది తొలి రాష్ట్ర మంత్రివర్గం ఆఫ్టర్ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే తెలంగాణ రాష్ట్ర గుర్తింపు చిహ్నాలు కానీ, తర్వాత తెలంగాణ తల్లి విగ్రహం, సో తల్లి తెలంగాణ విగ్రహం రూపకల్పన చేసినటువంటి వారు Bairo Venkata Ramanachari, so BS Ramulu, professor Gangadhar, very very important అండి. సో దీనిపైన ఖచ్చితంగా మనకు బిట్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో విగ్రహం యొక్క ప్రత్యేకతలు మీరు చూసుకోవాలి. సో అందుకోసమనే తర్వాత అమరవీరుల స్తూపం మీద ఖచ్చితంగా బిట్ వస్తుంది. సో దీన్ని అందుకనే పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని 1కి 2 సార్లు మరి ఖచ్చితంగా చదువుకోండి, మంచి మార్కులు వస్తాయి. సో తక్కువ సమయం ఉంది మిత్రమా, సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు. సో వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మరి మాస్టర్కి మరి మీరు మరి సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే వీలైతే వీడియోని షేర్ చేయండి. Thank you very much.